నమస్తే KADAPA VARTHA. ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతున్న ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ఓట్ల కౌంటింగ్ ప్రారంభమైంది. పులివెందులలో 1601 ఓట్లకు గాను 7814 ఓట్లు పోల్ కావడం జరిగింది. ఒంటిమిట్టలో 24,466 ఓట్లకు గాను 20,681 ఓట్లు పోలయ్యాయి. పులివెందులకు సంబంధించి ఒక్కో టేబుల్ కు 1000 ఓట్ల ప్రకారం సిబ్బంది కట్టలు కడుతున్నారు. ఒంటిమిట్ట 20,000 ఓట్లకు పైగా పోలయ్యాయి కాబట్టి కౌంటింగ్ సమయం కూడా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. ఒంటిమిట్ట ఫలితం కూడా ఆలస్యంగా వెలువడే అవకాశం ఉంది. రెండు రౌండ్లలో ఒంటిమిట్ట ఫలితం తేలనుండగా ఒకే రౌండ్ లోనే పులివెందుల ఫలితం తేలనుంది. ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ దగ్గరుండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమనగా వైసీపీ నాయకులు కౌంటింగ్ ను బాయ్కాట్ చేశారు. టీడీపీ, కాంగ్రెస్ వారికి సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లు కౌంటింగ్ సెంటర్ కు చేరుకోగా వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లు ఎవరు కౌంటింగ్ సెంటర్ కు రాలేదు. పులివెందులలో 11 మంది పోటీలో ఉండగా ఒంటిమిట్టలో కూడా 11 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ముఖ్యంగా టీడీపీ, వైసీపీ మధ్య పోటీ నెలకొంది. బ్యాలెట్ పత్రంలో ఎన్నికలు జరిగినందున కౌంటింగ్ కోసం కట్టలు కొని సిబ్బంది తర్వాత కౌంటింగ్ స్టార్ట్ చేస్తారు. స్వస్తిక్ మార్క్ 75% ఉంటే అది వ్యాలిడ్ ఓటుగా గుర్తించాలి. 50% లోపల స్వస్తిక్ మార్క్ ఉంటే అది ఇన్వాలిడ్ ఓటుగా నిర్ణయించే అవకాశం ఉంది. ఇవి కౌంటింగ్ ఏజెంట్లు ఒప్పుకున్న తర్వాతనే కౌంటింగ్ ఆఫీసర్లు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఓ యుద్ధంలాగా జరిగింది. ప్రధాన నాయకులందరూ ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ వైసీపీ మాత్రం ఎన్నిక కౌంటింగ్ కు బాయ్కాట్ చేసింది. మధ్యాహ్నం లోపల ఎన్నికల ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.